కాంగ్రెస్ పార్టీ తన చేష్టల ద్వారా చేతులు కాల్చుకుంటుందా అంటే అవును. గత కొంతకాలంగానే కాదు, దాదాపు పదేళ్లుగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇలాగే ఉంది. చేజేతుల్లా చేస్తున్న తప్పులు ఆ పార్టీని మరింత బలహీనపరుస్తున్నాయి. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనే విషయంలో అధికారంలో ఉన్న బీజేపీ కంటే కాంగ్రెస్ పార్టీ మరింత ఎక్కువగా నేర్చుకోవాల్సి ఉంది. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఎప్పుడో గాలికి వదిలేసింది. అవునుగాని చోట కూడా అధికులమే అన్నట్లుగా వ్యవహరిస్తున్న తీరు పార్టీకి తీవ్ర ఇబ్బందులు తెచ్చిపెడుతుంది. అంతేకాదు, అధికారాన్ని కూడా పోగొట్టేలా చేస్తుంది. కేరళ, తమిళనాడులో ఈ ఏడాది ఏప్రిల్ మే మాసంలో మధ్య అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. రెండు చోట్ల కూడా కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో ఓటు బ్యాంక్ ఉంది. నేరుగా అధికారంలోకి వచ్చే పరిస్థితి లేకపోయినా పొత్తు పెట్టుకుని అయినా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రాజకీయ తప్పులు ప్రత్యర్థులకు వరంగా మారుతుంటే ఆ పార్టీ నాయకులకు శాపంగా పరిణమిస్తున్నాయి. ఇప్పటికే అనేక రాష్ట్రాలలో గెలుపు గుర్రం ఎక్కలేక తలకిందులవుతున్న ఆ పార్టీ ఇప్పుడు కూడా అదే ధోరణి అనుసరించడంతో నాయకులు తల్లడిల్లుతున్నారు. కేరళలో నూట నలభై అసెంబ్లీ స్థానాలున్నాయి. ప్రస్తుతం ఎల్డీఎఫ్, సీపీఎం నేతృత్వంలోని కూటమి సర్కార్పై ప్రజలలో అసంతృప్తి ఉంది. దీనిని అందిపుచ్చుకునేందుకు కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్కు అనేక అవకాశాలున్నాయి. కానీ ఆ పార్టీ విస్మరిస్తుంది. పైగా కీలక నాయకులను కూడా పార్టీ దూరం చేసుకుంటుంది. తిరువనంతపురం నుంచి నాలుగు సార్లు ఇరవై ఏళ్లుగా విజయం దక్కించుకున్న శశిథరూర్ వంటి అగ్రనేతలకు ఉద్వాసన చెప్పేందుకు రెడీ అయింది. ఆయన ప్రభావం దాదాపు ఎనిమిది జిల్లాలపై ఉండడంతో పాటు రాజధాని తిరువనంతపురంలో ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. ఇక శశిథరూర్ వస్తానంటే పిలిచి కండువా కప్పడానికి కమలనాథులు రెడీ అయ్యారు. ఇక తమిళనాడులో రెండు వందల ముప్పై నాలుగు అసెంబ్లీ సీట్లున్నాయి. ప్రస్తుతమున్న డీఎంకే ప్రభుత్వంలో కాంగ్రెస్ భాగస్వామ్య పార్టీ. వచ్చే ఎన్నికలలోనూ కలిసి ముందుకు సాగుదామని, బీజేపీకి అవకాశం ఇవ్వొద్దని సీఎం స్టాలిన్ నేతృత్వంలోని డీఎంకే చెబుతుంది. కానీ ఈ విషయంలో కాంగ్రెస్ షరతులు పెడుతుంది. మరోసారి ప్రభుత్వం వస్తే హోంశాఖ, ఆర్థిక శాఖ సహా రహదారుల శాఖ తమకు ఇవ్వాలని, అధికారంలో సింహభాగం కల్పించాలని, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిని కూడా తమకు ఇవ్వాలని పట్టుబడుతుంది. దీంతో పొత్తు విషయంలో మళ్లీ చూద్దాం అంటూ డీఎంకే నుంచి తిరస్కరణ ఎదురవుతుంది. పోనీ డీఎంకే కాదంటే ఇతర పార్టీలైనా కాంగ్రెస్ను చేరదీస్తాయా అంటే కేవలం ఐదు నుంచి ఏడు శాతం మధ్య ఓటు బ్యాంకుకు పరిమితమైన కాంగ్రెస్తో చేతులు కలిపేందుకు ఎవ్వరూ ముందుకు రావడం లేదు. అయినా మాదే పైచేయి అన్నట్లు వ్యవహరిస్తున్న కాంగ్రెస్ చేజేతులా తప్పులపై తప్పులు చేయడం గమనార్హం. దీనిపై మీ అభిప్రాయమేమిటో కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. Bureau report A twenty four news Hyderabad.